Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి దీపావళి అయిన టూ డేస్ వీడియో. తర్వాత వచ్చేసి దీపావళి మండే లక్ష్మీ పూజలైనాయి, ట్యూస్డే నోములైనాయి. ఇది వెనస్డే వ్లాగు. తర్వాత వచ్చేసి మా ఫ్రెండ్ కవిత వాళ్ళు అయితే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు. ఆ రోజు వచ్చేసి మేమైతే వెళ్తూ ఉన్నాము. అప్పటికి లెవెన్ థర్టీ అలా అయిపోయింది. సరే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయింది కదా అని ట్వెల్వ్ అయితే అయింది. వెళ్దామనేసి వెళ్తే అక్కడ ఇంకా ఏమీ అవ్వలేదు. ట్వెల్వ్ అయిందనేసి వెళ్ళాము. నేను నేను వెళ్ళకముందే రోహిణి వచ్చేసింది. నన్నైతే బాబు డ్రాప్ చేస్తున్నాడు అక్కడ కవిత వాళ్ళ ఇంటి దగ్గర. తర్వాత వాళ్ళు ముందు రోజు నోము ఇంట్లో నోముకున్నారు. తర్వాత రోజు వెనస్డే రోజైతే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకున్నారు. ముందు రోజు ట్యూస్డే రోజు అయితే నోము అయితే చేసుకున్నారు. ఇక్కడ మన బొడ్రాయి పండుగప్పుడు చూశారు కదా, అదే బొడ్రాయి పండుగకు అక్కడ దగ్గర ఉంటుంది వాళ్ళ ఇల్లు. మన బొడ్రాయి పండుగ అయింది కదా, బొడ్రాయిని ప్రతిష్ట చేశారు కదా, అక్కడ దగ్గర ఉంటుంది. అదే చూపించాను. అక్కడ బాబు అయితే వెళ్తూ ఉన్నాడు, రోహిణికి హాయ్ చెప్తా ఉన్నాడు. రోహిణి అయితే నాకన్నే ఫస్ట్ వచ్చి అక్కడ వంటలు చేస్తూ ఉన్నారు. కింద వాళ్ళు భక్షాలు అవన్నీ వంటలు అయితే ఇద్దరు వంట వాళ్ళు అయితే చేశారు. లాస్ట్ భక్షాలు అయితే చేస్తున్నారు. కాకపోతే భక్షాలలో వాళ్ళు ఏం చేశారంటే పూర్ణం అయితే కొంచెం తగ్గించి పెట్టారు, పిండి ఎక్కువ పెట్టారు, పూర్ణం తగ్గించి పెట్టారు. కానీ అంత మంచిగా అవ్వలేదు భక్షాలు మాత్రము. వంటలు అయితే చాలా బాగా చేశారు, కానీ భక్షాలు ఒకటి అయితే పూ పిండి ఎక్కువ పెట్టి పూర్ణం తక్కువ పెట్టేసరికి కొంచెం చపాతీలాగా అనిపించింది. వాళ్ళేమో చూసుకోలేదు, పైన వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, వీళ్ళేమో ఈ విధంగా చేసేసారు వంట వాళ్ళు. తర్వాత అన్నీ రెడీ చేసి పెట్టారు. ఇంకా కథ అయితే స్టార్ట్ అవ్వలేదు. ట్వెల్వ్ అయిపోయింది కదా అనేసి మేము వెళ్ళాము. కవిత అయితే హాయ్ చెప్తా ఉంది. ఇక రెడీగా ఉన్నారులేండి. తర్వాత వాళ్ళ తోటి కోడలని చెప్తా ఉంది. ఇక తర్వాత వచ్చేసి మేము వెళ్ళాక మళ్ళీ తర్వాత జ్యోతి వచ్చింది, వాళ్ళ అమ్మాయి, కవిత వాళ్ళ అమ్మాయి. మేమందరం కలిసి టూరుకు కూడా వెళ్ళాము ఏప్రిల్లో. తర్వాత కేరళ ట్రిప్పు అక్కడ అంతా వెళ్ళొచ్చాము కదా. ఇక్కడ జ్యోతి సిస్టర్ కూడా వచ్చింది. మా ముగ్గురికి చెప్తుంది, ఇంకా వేరే ఎవరికి చెప్పదు. నాకు, జ్యోతికి, రోహిణికి చెప్తుంది మా కవిత. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏదో మాట్లాడుతూ ఉన్నాము. ఇక కథ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక కొందరు వాళ్ళ చుట్టాలు, ఎక్కువ ఎవరికి చెప్పలేదు. కొంచెంమంది వాళ్ళ చు తోటికోడలు, వాళ్ళ ఆ చిన్నత్త వాళ్ళు, వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళు, తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్, వాళ్ళ అమ్మ నాన్న తమ్ముడు వాళ్ళు. తర్వాత వచ్చేసి ఇక్కడైతే సత్యనారాయణ స్వామి కథ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి నైవేద్యం పెడతారు కదా, ఫైనల్గా నైవేద్యం కోసం అయితే అక్కడ రెడీ చేస్తూ ఉంది. సత్యనారాయణ స్వామి వ్రతం అయిపోయింది. నేను బ్యాక్ సైడ్ వాళ్ళకు బ్యాక్ అవుతుంది కాబట్టి వీడియోస్ అయితే తీయలేదు.
తర్వాత వచ్చేసి ఇక్కడ రథం అయిపోయిన తర్వాత తాంబూలం అయితే ఇస్తూ ఉంది కవిత అందరికీ. తర్వాత తాంబూలం తీసుకొని భోజనాలకు వెళ్ళండి అనేసి తర్వాత ఫస్ట్ తాంబూలం రథం అయిపోగానే తాంబూలం అయితే ఇచ్చింది. తర్వాత వచ్చేసి లంచ్ తర్వాత మళ్ళీ కొబ్బరికాయలు ప్రసాదం అవన్నీ ఇస్తారు కదా, అక్కడ మేమైతే మొక్కిన వాళ్ళకైతే తాంబూలం ఇస్తుంది. ఇక్కడ నేను జ్యోతి ఫస్ట్ రోహిణి మొక్కుకుంది, తర్వాత ఇక్కడ జ్యోతి సిస్టర్ మొక్కుకుంది. నేను కూడా కొబ్బరికాయలు అవి ఉంటాయి కదా మనం తీసుకెళ్ళి అవన్నీ పెట్టి అగరబత్తీలు పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టుకొని దండం పెట్టుకొని తీర్థ ప్రసాదాలు తీసుకొని తర్వాత కిందికైతే భోజనాలకు వెళ్ళాము. తర్వాత భోజనాలు చేసిన తర్వాత అందరు అక్కడ దగ్గర దగ్గర ఫ్రెండ్సే వాళ్ళైతే వెళ్ళిపోయారు. మేమైతే ఒక కాసేపు కూర్చొని కూర్చోండి అంటే ఇక కొద్దిసేపు అయితే కూర్చొని మళ్ళీ మేము ఆ తర్వాత జ్యోతి సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. జ్యోతి సిస్టర్ ఉండి రావే అక్క వెళ్దాము ఇంటికి వెళ్దాము ఇంటికి వెళ్దాము అంటే మా ఇంటికి వెళ్దాము అని నేను అన్నాను. లేదు లేక కార్తీక మాసం కదా ఒకరోజు మార్నింగే వస్తామని చెప్పారు. కాకపోతే వీలవ్వలేదు. నేను ఇంకా ఊర్లలోకి వెళ్ళడము ఆటో అయిపోయింది కదా, కార్తీక మాసమే అయిపోయింది. తర్వాత ఈ విలేజ్ వాక్స్ ఉన్నాయి ముందు ముందు, తర్వాత వచ్చేసి వన భోజనాలు అవన్నీ చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి ప్రసాదం తినుకుంటా ఏవో జోకులు చేసుకుంటా ఉన్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇక భోజనాలకు వెళ్ళమని చెప్తా ఉంది. కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు కొడతా ఉన్నారు. ఇక్కడ మేము ఇంకా ప్రసాదాలు అన్నీ తీసుకొని తాంబూలం అయితే తీసుకున్నాము. అక్కడనే పెట్టి మళ్ళీ కిందికి ఫుడ్కి అయితే వెళ్ళాము. అదిగోండి తాంబూలం అయితే ఇస్తుంది. కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొట్టిన వాళ్ళకు మాత్రం ఇస్తుంది. కొట్టి వచ్చినాక తాంబూలం ఇచ్చింది. ఇక్కడ జ్యోతి సిస్టర్ అయితే ఏదో నవ్వుకుంటా ఉంది. మేము ఎప్పుడు నవ్వుకుంటూనే ఉంటామండి, అందరం కలిస్తే మాత్రము ఏదో ఒక జోకులు వేసుకొని నవ్వుకుంటూనే ఉంటాము. అదిగోండి అప్పుడు కూడా ఏదో అంటే నవ్వుకుంటూనే తాంబూలం ఇస్తూ ఉంది కవిత కూడా. వాళ్ళు ముందు రోజు నోముకున్నారని చెప్పాను కదా, ట్యూస్డే రోజు నోములు అయితే ఈ విధంగా నోముకున్నారు. నోము దండ అవన్నీ ఉంటాయి కదా, తొట్లే అంటారు ఆ బంతి పూల దాన్ని. నోముకునే వాళ్ళు అలా ఒక మూలకు అలా కడతారు తొట్లని, ఎందుకంటే మా ఆడబిడ్డ వాళ్ళు కూడా అలాగే కడతారు. ఫుడ్ వాళ్ళు చేసిన ఫుడ్ భక్ష్యము ఇంకా పన్నీర్ కర్రీ ఏదో ఉంది, ఒక నాలుగైదు ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత జ్యోతి సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా, జ్యోతి సిస్టర్ వాళ్ళ ఇంటికి ఆటో బుక్ చేసుకొని అయితే వెళ్ళాము. ఎప్పుడు మాకు నవ్వులు ముచ్చట్లు. ఇక్కడ చైతన్య కాలేజీ నుంచి వెళ్ళాలి. తర్వాత ఏముంది, ఫ్రెండ్స్ అందరం కలిస్తే నవ్వులు ముచ్చట్లు అవే ఉంటాయి కదా. తర్వాత ఇక జ్యోతి సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇక్కడ ఏదో వాటర్ బాటిల్స్లలో అవన్నీ వేసింది. తర్వాత ట్రేలు గిఫ్ట్లు ఇస్తారు కదా, దానిలలో అయితే తొట్లు పెట్టింది. ఆ విధంగా అవన్నీ చూసి అయితే నవ్వుకుంటా ఉన్నాము. ఇక వెళ్ళంగానే బయటనే కూర్చున్నాంలేండి.
చైరు మీద రోహిణి కూర్చుంది, ఉయ్యాల జూలలో అయితే నేను కూర్చున్నాను. ఇంకా ఇంట్లోకి అయితే వెళ్ళలేదు, ఇక్కడ చల్లగా ఉంది అనేసి బయటనే కూర్చున్నాము. తాంబూలం అయితే తీసి అరటిపళ్ళు అయితే అందరం తిన్నాము, ఎందుకంటే అవి నల్లగా అయిపోతాయి అలాగే ఉంటాయి అనేసి ఆ బనానా అయితే తినేసాము అందరము. బనానా తిని ఇంకా టీ అయితే తాగాము. టీ పెట్టింది జ్యోతి సిస్టరు. ఇంకా భీష్మ అయితే వాటర్ అయితే ఇచ్చింది. తర్వాత అదిగోండి <laughs> సిగ్గుపడతా ఉంది, షార్ట్ మీద ఉన్నాను ఏం కాదులే నాన్న అంటే మళ్ళీ ఏదో వాటర్ తీసుకొని వచ్చింది. తర్వాత వచ్చేసి మా జ్యోతి సిస్టర్కి ఆ ముగ్గురు అమ్మాయిలే. లాస్ట్ అమ్మాయి ఒక అమ్మాయి జర్మనీలో ఉంటుంది, పెద్ద అమ్మాయి, చిన్న అమ్మాయి యూఎస్లో ఉంటుంది, మధ్యలో అమ్మాయి చిన్న అమ్మాయి ఈ అమ్మాయి బేబీ ఇప్పుడు ఎంబీబీఎస్ చేస్తుంది బేబీ. తర్వాత వచ్చేసి మేము బనానా తినేసి టీ తాగేసి అయితే కాసేపు మిద్దె తోట పెట్టింది మా జ్యోతి సిస్టరు. ఇదివరకు ఒకసారి షార్ట్ పెట్టాను, మళ్ళీ వెళ్ళాము చాలా రోజులైందనేసి. ఇవి నిమ్మకాయలు అనుకున్నాం కానీ నిమ్మకాయలు కాదు, ఏదో పండుగ వండితే కొంచెం పుల్ల పుల్లగా అలా ఉంటుందంట. ఇదిగోండి పండు పండితే ఇలా ఉంది, కచ్చి తింటే మాత్రం చాలా సేదుగా ఉంది. ఆ పండు ఏం పండు అర్థం కాలేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ అన్నీ ఉన్నవి, అంజూరా తర్వాత ప్రతి ఒక్కటి ఆ విధంగా తొట్లల్లో అయితే పెట్టారు. ఇలా అంజూరా అని ఇంకా టమాటాలు, వంకాయలు, ఈ సదమల్లె పువ్వు అవి మేము చిన్నప్పుడు అయితే తలలో పెట్టుకునే వాళ్ళమండి కొట్లాడి కొట్లాడి. ఇప్పుడైతే అస్సలు నేను పువ్వులే పెట్టుకోను. అప్పట్లో అయితే భలే ఏ పువ్వు దొరికితే ఆ పువ్వు తలలో పెట్టుకునేది. ఇక్కడ టేబుల్ రోజా అనేసి గులాబీ, తర్వాత గులాబీలు అవన్నీ ఉన్నాయిలేండి, జామకాయలు. తర్వాత వచ్చేసి ఇదిగోండి గులాబీ పువ్వులు ఉన్నాయి, మొగ్గలు ఉన్నాయి, రెండు మూడు రకాలు ఉన్నవి, సీత జడ పువ్వులు ఉన్నాయి. తర్వాత వచ్చేసి అన్నీ ఉన్నవి, కళ్యాపాకు చెట్టు అని ఇంకేమేమో చెట్లు ఉన్నవి, చాలానే ఉన్నవి. షో చెట్లు ఉన్నాయి, కూరగాయ చెట్లు ఉన్నాయి, పువ్వుల చెట్లు ఉన్నవి. తర్వాత ఇక్కడ పాలకూర అవన్నీ కూడా వేసింది, వంకాయలు, తర్వాత వచ్చేసి నల్ల వంకాయలు. తర్వాత ఇక ఇక్కడనేమో అవి కూడా ఉంటవి, ఏంటి మన తామ్ర పూలు, కమలం పూలు అంటాం కదా, అవి కూడా ఉంటవి. తర్వాత వచ్చేసి ఇంకా బొడ్డుమల్లె పూలు కూడా వస్తూ ఉన్నాయి. చిత్తపలకాయలు అయితే చాలా పెద్ద పెద్దగా ఉన్నవి, కానీ కొంచెం పచ్చగా ఉన్నవి, ఇంకా తెల్లగా అవ్వలేదు, మంచిగా అవ్వాలి అవి. చాలా ఉన్నవి. ఒక చెట్టుకు పెద్ద పెద్ద డ్రమ్ముల్లాగా ఉంటాయి కదా, దానిలో పెట్టారు పెద్ద చెట్లు మాత్రం. చిన్నవి ఉన్నవేమో తొట్లల్లో పెట్టారు, పెద్దవి అనిపించినవేమో అలా డ్రమ్లో పెట్టారు. బాగా అనిపిస్తుంది ఆడ కాసేపు ఉంటే. ఇంకా ఇక్కడ చూడండి డ్రాగన్ ఫ్రూట్ కూడా వచ్చేసాయి, మందారాలు కూడా ఉన్నాయి రెండు మూడు రకాలు. ఇవి పోక పువ్వులు అంటాం మేమైతే, మరి మీరేమంటారో మాకు చెప్పండి. మేమైతే పోక పువ్వులు అంటాం, పోక. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి అదే తామర అన్నాను కదా, లోటస్, అది కూడా ఇంకా రాలేదు. ఒకసారి వచ్చినప్పుడు కూడా చూపించాను అన్నట్టు. ఇదేమో కొంచెం పింక్లో ఉంది.
తర్వాత వచ్చేసి తామర పువ్వు ఎప్పుడు రావులేండి, ఎప్పుడో ఒకసారి వస్తాయి. బొడ్డు మల్లె పూలు కూడా మొగ్గలు ఉన్నాయి. ఇది పెద్ద చెట్టు ఉంటుంది, చాలా ఏండ్ల నుంచి ఉంది ఈ చెట్టు వచ్చేసి చాలా పెద్దగా. ముందేమో స్కూల్ ఉంటుంది, మామిడి చెట్లు స్కూల్ ఉంటుంది వాళ్ళ ఇంటి ముందు, మా జ్యోతి సిస్టర్ ఇంటి ముందు స్కూల్ ఉంటుంది. అక్కడ మేము చిన్న వీడియో కూడా తీసుకున్నాము ఆ చెట్లల్లో, తోట మిద్దె తోటలో. తర్వాత వచ్చేసి చాలా బాగా అనిపిస్తుంది మిద్దె తోటలో, కాకపోతే కొంచెం మెయింటెనెన్స్ చేయాలి. ఇంకా తర్వాత కొందరేమో మిద్దెకు వెయిట్ అవుతుంది అనేసి పెట్టనీయరు మా వారైతే మిద్దె తోటలో. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ విధంగా స్టోర్ రూమ్ కూడా ఉంటుంది. రైస్ అవన్నీ ఏమైనా వేస్టేజ్ చేసుకోవడానికి స్టోర్ రూమ్ కూడా ఉంది. పైన రేకులతో సెట్ చేశారు స్టోర్ రూమ్ని. తర్వాత వచ్చేసి ఇవి మెట్ల మీద షో చెట్లు అయితే మెట్లకెళ్ళి పెట్టింది. మెట్ల మీద ఇంటి ముందు అవన్నీ షో చెట్లు ఉంటాయి ఇంటి ముందు. పైననేమో అవన్నీ కూరగాయలు అవన్నీ ఉంటాయి. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. తర్వాత ఆ రోజు సంత కదా, మనకు బుధవారం సంత. ఎగ్స్ తీసుకున్నాను సంతలో. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్.